హాయ్ అండి, ఈరోజు నేను తెలగపిండి కూర వండి చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించాను, బాండి పెట్టి వాటర్ పోసాను. 2 కప్పులు వాటర్ పోసాను, ఒక కప్పు మా తెలగపిండికి. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ వాటర్లోని ఉడుకుతా కొంచెం బాయిల్ అయ్యి ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు తెలగపిండి కూడా ఇందులో వేసుకోవాలండి. నీళ్ళు అలా మరుగుతున్నాయి కదా, కొద్దిగా పసుపు వేసుకోవాలి. తెలగపిండి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 5-10 నిమిషాల్లో మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుందాం. చూడండి ఎలా ఉడికింది, మంచిగా ఉడికిపోయింది. ఈ తెల్లపిండి కూర చాలా తొందరగా అయిపోద్ది. చూడండి మొత్తం అంతా అయిపోయింది, నీళ్ళు కూడా ఏమీ లేవు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ పైన మళ్ళీ వేరే బాండి పెట్టుకుంటున్నాను. బాండి హీట్ అయింది, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. హీట్ అయింది. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయ, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు. పోపు అంతా ఎగిపోయింది. ఇప్పుడు మనం ఈ తెల్లపిండి కర్రీలో వేసుకోవాలి. ఈ పోపు అంతానే మొత్తం ఇలా కలిపేసుకోవాలి. పోపు అంతా వేసి ఫైనల్గా ఇందులో కొత్తిమీర కూడా వేస్తున్నాను కొంచెం. తెలగపిండి కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.